ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లోని ఆర్టీసీ ఉద్యోగులకు నూతన కూటమి ప్రభుత్వం తీపి వార్తను అందించింది. ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్కులర్ను తిరిగి అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సర్కులర్ ప్రకారం ఇకపై ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో ఈ సర్కులర్ను అమల్లోకి నిలిపివేయగా ఇప్పుడు దాన్ని మళ్లీ పునరుద్ధరించడం ఉద్యోగుల్లో ఆనందానికి కారణమవుతుంది. సర్కులర్ రద్దు. గతంలో రెండు వేల పంతొమ్మిది సర్కులర్ను రద్దు చేయడంతో చిన్నపాటి తప్పిదాలకే ఆర్టీసీ యాజమాన్యం తీవ్రంగా స్పందిస్తూ ఉద్యోగులపై గట్టిగా శిక్షలు విధించడం ప్రారంభించింది. దీనివల్ల పలువురు ఉద్యోగులు అన్యాయంగా బాధపడినట్లు న్యాయ పోరాట సంఘం నేతలు పేర్కొన్నారు. సర్కులర్ రద్దుతో ఉద్యోగుల్లో అసంతృప్తి నెలకొన్నట్లు వారు తెలిపిన నేపథ్యంలో ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వ నిర్ణయాన్ని అనుసరించి దానిని మళ్లీ అమలు చేయడం జరిగింది. ఈ నిర్ణయం ఉద్యోగుల న్యాయం, హక్కులను పరిరక్షించే దిశగా ముఖ్యమైన అడుగుగా భావించబడుతుంది. ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు అన్యాయంగా కాకుండా నిబంధనల ప్రకారం ఉంటే సంస్థ పరిపాలన మరింత సమర్థవంతంగా కొనసాగుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదే విధంగా ఉద్యోగుల్లో విశ్వాసాన్ని పెంపొందించేందుకు ఈ చర్య దోహదపడుతుంది.